amygdala అని చెప్పేసి బౌబౌ కుక్క అనమాట. అది రెండు హెమిస్ఫియర్లో ఒక చిన్న గింజ అంతా ఉంటాయి అన్నమాట. అది ఇక్కడ amygdala చేసే పని ఏంటంటే, మీ ఇంటికి వాచ్ డాగ్ ఉందనుకోండి, ఒక కుక్క ఉందనుకోండి, కుక్క ఏం చేస్తుంది? ఏదైనా శబ్దం వస్తే బౌ బౌ అంటది. ఎవరైనా ఇంటికి వస్తే బౌ బౌ అంటది. వాడు మంచోడో చెడ్డాడో దానికి తెలియదు. ఫస్ట్ అయితే మాత్రం అరుస్తుంది. మీకు ఏదైనా చిన్న సమస్య మరొకటి వచ్చిన వెంటనే మీలో ఉన్న కుక్క అరుస్తూ ఉంటుందన్నమాట. అదే గుండెదడ, భయం, ఆందోళన, టెన్షన్. యాక్సిలేటర్ అయితే ఫైట్ ఆర్ ఫ్లైట్ రెస్పాన్స్లో యాక్సిలేటర్ ఒక నొక్కు నొక్కుతుంది అనమాట. హెడ్లో బ్లడ్ వెళ్తుంది అనమాట. గుండె స్పీడ్ కొట్టుకుంటుంది అనమాట. నోడు పడైపోతుంది అనమాట. ఆ తర్వాత కుక్క అరుస్తుంటే ఎందుకని చెప్పేసి ఓనర్ బయటకు వస్తాడు. బయటకు వచ్చి, బుజ్జమ్మ బంగారు తల్లి, ఇదేమి శత్రువు కాదు, కూల్ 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 అని చెప్తాడు. It is called prefrontal cortex అంటారు. గుడ్ల గోబ అది. ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ గుడ్ల గోబ. amygdala అంటే వాచ్ డాగ్. వాచ్ డాగ్ అరిచినప్పుడల్లా శత్రువు అని కాదండి. వాచ్ డాగ్ బొబ్బ అన్నప్పుడల్లా ఏదో ప్రమాదం జరుగుతుందని కాదు. కానీ వాచ్ డాగ్ అరుస్తుంది, కుక్క అరుస్తూనే ఉంటుంది. amygdala కూడా అంతే. మీకు చిన్న ఇన్సిడెంట్ జరిగిన వెంటనే అది చాలా భూతద్దంగా చూసుకోవడం మొదలు పెడతావు. బౌ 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 అని అరుస్తుంది. అయితే పారిపో, లేదంటే పోరాడు. యాక్సిలేటర్ రైట్ చేసేస్తుంది. టెన్షన్ పడిపోతావు, భయపడిపోతావు, నాకు ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది అనుకుంటావు. ప్రీఫ్రంటల్ కార్టెక్స్ ఏం చేస్తుందంటే అది గుడ్లగూబ లాంటిది, అన్నిటిని విశ్లేషిస్తుంది, లాజికల్గా విశ్లేషిస్తుంది, రీజనింగ్ ఆలోచిస్తుంది. నువ్వు ఆలోచించేది కరెక్ట్ కాదమ్మా, నువ్వు కూల్ అవ్వు, కూల్ అవ్వు, కూల్ అని చెప్పేసి బ్రేక్ వేస్తుంది. సో యాక్సిలేటర్ అంటే యాంగ్జైటీ పెంచేది, అండ్ బ్రేక్ వేసేది ఏంటంటే రిలాక్సేషన్ చేసేది. amygdala చేతిలో కానీ మనం వెళ్ళిపోతే యాంగ్జైటీ కంట్రోల్ కాదు, డిప్రెషన్ కంట్రోల్ కాదు, ఓవర్ థింకింగ్ కంట్రోల్ కాదు. ప్రతి చిన్న విషయానికి స్పందిస్తూ, భయపడుతూ, ఆందోళన పడుతూ, టెన్షన్ పడుతూ, అబ్బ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 ా కుచ్చితం బీభత్సహ. అదే amygdala స్పందించినప్పుడు ఇది వచ్చి నువ్వు కూలమ్మ కూలు, కూలమ్మ కూలు, కూలమ్మ కూలు అని గాన ప్రీఫ్రంటల్ చెప్పింది అనుకోండి, విశ్లేషించింది అనుకోండి, ప్రతిదానికి భయపడొద్దని చెప్పింది అనుకోండి, నువ్వు టెన్షన్ పడి యాంగ్జైటీ పడ్డా మళ్ళీ తిరిగి నార్మల్కి వచ్చేస్తావు. ఇది డామినేట్ అయితే నువ్వు ఎమోషనల్గా మాటి మాటి మాటికి స్పందిస్తుంటావు, అది అవసరమే. కానీ వెంటనే ప్రీఫ్రంటల్ వచ్చి గుడ్లగూబ వచ్చి విశ్లేషించి సమస్య పరిష్కార శక్తి క్రియేట్ చేసి నువ్వు ఈ విధంగా వెళ్ళంటే నువ్వు కరెక్ట్గా సమతుల్యమైన పరిస్థితిలో వెళ్ళినట్టు అర్థం. ఇటువంటి మంచి విషయాల కోసం GROW HEALTHY WEALTHY WISE యాప్ని డౌన్లోడ్ చేసుకొని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.